Praise the Lord to all. మనము మంచి పేరును సంపాదించుకొనాలి. పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి వచనంలో, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. బైబిల్ గ్రంథంలో మంచి పేరు తెచ్చుకున్న ఒక భక్తుని గురించి మనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము ఒకటి రెండు వచనాలలో, పౌలు దెర్బేకును లుస్త్రకును వచ్చెను. అక్కడ తిమోతి అను ఒక శిష్యుడుండెను. అతడు విశ్వసించిన యొక్క యూదురాలు కుమారుడు, అతని తండ్రి గ్రీసు దేశస్థుడు. అతడు లుస్త్రలోను ఇకోనియలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు. దేవునికి మహిమ కలుగునుగాక. తిమోతి మంచి పేరును పొందినవాడని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంది. మన జీవితాలలో, మన కుటుంబాలలో మనము దేవునికి మంచి పేరును తెస్తూ, మన కుటుంబానికి మంచి పేరు తెస్తూ, మనము మంచి పేరు మరి భక్తునిగా మనము ఈ లోకంలో ఉండి దేవునికి మహిమకరంగా జీవిద్దాం. దేవుడి వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. Amen. God bless you all.